రేట్లు ఎలా వచ్చాయన్నా ఈరోజు మార్కెట్కి?
అన్న ఈరోజు వచ్చేసి నా షాప్లో జరిగింది వచ్చేసి
నమస్కారం అన్న.
నమస్తే అన్న.
మీరు ఇప్పుడు మార్కెట్కి వచ్చారు కదా, ఎట్లా ఎంత తీసుకొచ్చినారు మాల్ ఈరోజు?
ఈరోజు మేము 90 సంచులు తీసుకొచ్చినాము.
90 సంచులు తీసుకొచ్చినారు. ఏ వెరైటీ ఏది తీసుకొచ్చినారు?
5531.
5531. ఎట్లా ఉంది మరి రేట్ ఎక్కడ ఎట్లా? ఎన్ని సంచులు తీసుకొచ్చినారు మొత్తం?
మావి 60.
ఏ వెరైటీ?
ఇవే 70.
డబ్బి. ఎంత వచ్చింది మీకు రేటు? మరి రేట్ ఎట్లా నడుస్తుందంట ఇప్పుడు మార్కెట్లో? అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Mohan Agri Mall యూట్యూబ్ ఛానల్. నా పేరు రామ్. ఈరోజు మేము బ్యాడగి మార్కెట్కి వచ్చాము. మిర్చి మార్కెట్లోనే అతిపెద్ద మార్కెట్ ఈ బ్యాడగి మార్కెట్. అయితే మేము ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం, గత నెల రోజులుగా చూసుకుంటే మిర్చి రేట్ పెరిగింది, ధరలు ఎక్కువ వస్తున్నాయి అని చాలా చూస్తున్నాము. అంటే న్యూస్ పేపర్లో కానీ లేదంటే మిగతా ఇంటర్నెట్లో కానీ రేట్లు పెరిగాయని చెప్తున్నారు. అందుకే మేము ఇక్కడ మార్కెట్కి డైరెక్ట్గా వచ్చామండి. మార్కెట్లోనే రేట్లు ఎలా ఉన్నాయని తెలుసుకుందామని ఇక్కడ దళారులతో మాట్లాడదాము, రైతులతో మాట్లాడదాం, మాట్లాడి రేట్లు ఎలా ఉన్నాయని పూర్తి వివరంగా మేము ఈ వీడియోలో తెలుసుకొని మీకు తెలియజేస్తాం. చూస్తున్నారు కదా, మన రైతులు ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చారు బ్యాడ్కి మిర్చి తీసుకొని. వాళ్ళని అడుగుదాము ఎంత తీసుకొచ్చారు, వాళ్ళకి ఇప్పుడు రేట్ ఎలా ఉంది అనేది పూర్తి వివరంగా ఆయన అడుగుదాం. నమస్కారం అన్న.
నమస్తే.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
ఎప్పుడు నుంచి?
ఎప్పుడు నుంచి వచ్చినారు? అంటే ఆదం దగ్గర నుంచి వచ్చినారు.
ఆదం దగ్గర ఎప్పుడు.
ఎన్ని సంచులు తీసుకొచ్చినారు అన్న మొత్తం?
మావి 60.
ఏ వెరైటీ?
ఇవే 70.
డబ్బి. ఎట్లా రేట్ బాగానే పోతుంది ఇక్కడ మార్కెట్లో?
ఏడో బాగా పోతున్నాయి.
ఎంత వచ్చింది మీకు రేటు?
రేటా 35 అడిగినారు పైన.
35 అడిగినారు.
ఇంకా మా ఇవ్వలేదు ఇంకా.
ఇంకా ఇలా మీ వాళ్ళు అడిగినారు, మీరు ఇంకా వెయిటింగ్లో ఉన్నారు.
మా ఇవ్వలేదు ఇంకా. 40 వస్తే 7 సమాన
ఎట్లా మీకు గిట్టుబాటు అవుతుందా అట్లా రేటు వస్తే?
ఆ గిట్టుబాటు రేటు వస్తే గిట్టుబాటు అవుతుంది సార్.
గిట్టుబాటు అవుతుంది. ఎట్లా పోయిన సంవత్సరం ఏది వేసింటారు మీరు పంట?
పోయినది మిరప వేసింది.
మిరప వేసింటారు. ఎన్ని ఎకరాలు వేసింటారు మొత్తం?
ఒక అర కిలో వేసింది.
6 ఎకరాలు. దిగుబడి బాగా వచ్చిందా?
దిగుబడి వచ్చింది, ఖర్చులు ఎక్కువైనాయి.
ఖర్చులు ఎక్కువైంది. పెట్టుబడి ఎక్కువైంది.
పెట్టుబడి
పెట్టుబడి ఎంత వచ్చిందన్న మొత్తం?
ఎకరాకి 1,20,000-30,000 వస్తుంది. 20
1,20,000 వచ్చింది అంటే ఒక ఎకరాకి.
ఎకరాకి వచ్చి.
ఓకేనా, సరేనా.
ఓకే.
నమస్కారం అన్న.
నమస్కారం.
ఏ ఊరు నుంచి వచ్చినారన్న మీరు?
మాది సిద్దంపల్లి, బళ్ళారి జిల్లా, గురువాడ తాలూకు.
సిద్ధన్పల్లి. మీ పేరు?
బసవరాజ.
బసవరాజు. ఎంత తీసుకొచ్చినారా మీరు మార్కెట్కి?
ఇది ఒక 54.
54 సంచులు తీసుకొచ్చినారు. ఏది వెరైటీ?
5531.
5531. మొత్తం ఎన్ని ఎకరాలు వేసింటారు?
3 ఎకరాలు.
3 ఎకరాలకి. ఎంత దిగుబడి ఎంత వచ్చింది?
15 క్వింటాలు.
15 క్వింటాలు. బాగా వచ్చింది దిగుబడి మీకు?
బాగా వచ్చింది.
బాగా వచ్చింది. మరి రేట్ ఎట్లా నడుస్తుంది అంట ఇప్పుడు మార్కెట్లో?
26,000 నిలిచింది.
26,000.
అవును,
అంటే ఆ రేట్లు 26,000 అట్లుంటే మీకు గిట్టుబాటు అవుతుందా?
గిట్టుబాటు అవుతుంది, అవుతుంది.
గిట్టుబాటు అవుతుంది.
ఏమవుతుంది కూడా ఈ మొద్దుకి సుత్తనికి మందులకి అవికి ఇవికి సరిపోతుంది.
మందులు అవే
ఏమంటే ఈ సంవత్సరం బాగుంది రేటు.
రేటు బాగుంది. పెట్టుబడి ఎంత పెట్టింటారా మొత్తం?
1.5 పైన వచ్చింది.
అంటే 3 ఎకరాలు కలిపా?
కాదు కాదు, ఒకటి ఒక్కొక్క ఎకరానికి ఒకటి పైన వచ్చింది.
ఒక ఎకరాకి 1.5 పైన వచ్చింది. అదే ఎక్కువ భారీ మందులు ఎక్కువ కొట్టినట్టున్నారు.
ఎక్కువ ఎక్కువ ఉంది.
మళ్ళీ ఇప్పుడు రేట్ వచ్చిన తర్వాత వస్తాము, అప్పుడు ఒకసారి రేట్ అడుగుతాము, అప్పుడు చెప్పండి.
చెప్పండి. ఓకే అన్న.
సరే, నమస్కారం అన్న.
ఓకే, నమస్కారం సార్.
చూస్తున్నారు కదండి, మన దగ్గర ఇప్పుడు ఒక ఇద్దరు రైతులు ఉన్నారు, బ్యాడికి మిర్చి తీసుకొచ్చారు, వాళ్ళని అడుగుదాము. నమస్కారం అన్న.
నమస్తే.
మీరు ఇప్పుడు మార్కెట్కి వచ్చారు కదా, ఎట్లా ఎంత తీసుకొచ్చినారు మాల్ ఈరోజు?
ఈరోజు మేము 90 సంచులు తీసుకొచ్చినాము.
90 సంచులు తీసుకొచ్చినారు. ఏ వెరైటీ ఏది తీసుకొచ్చినారు?
5531.
5531. ఎట్లా ఉంది మరి రేట్ ఎక్కడ ఎట్లా?
రేటు ನಾವು ఏసికాయ తొమ్మిది తీసుకొచ్చినాము. ఇప్పుడు రేటు పెట్టాము పొద్దున 9400,
9400.
19,400 రేటు పోయినాయి.
పోయినాయి. ఎట్లా ఎన్ని ఎకరాలు వేసింటారు మొత్తం మీరు?
2 ఎకరాలు వేసింటి మేము.
2 ఎకరాలు వేసినారు.
2 ఎకరాలు వేసి పెట్టుబడి అంటే ఒక 1,10,000 అట్లా మధ్య అట్లా వచ్చింది.
పెట్టుబడి ఎంత వచ్చా మొత్తం? 1,10,000. అంటే ఒక ఎకరానికి 1,10,000 వచ్చింది.
ఎకరే ఓ ఎకరే.
ఒక ఎకరానికి. మరి ఎట్లా దిగుబడి బాగా వచ్చింది ఈసారి?
ఈసారి పోయినసారి నుంచి దిగుబడి ఒక 2 క్వింటాలు ఎక్కువ తక్కువ అట్లా తక్కువ వచ్చినట్లుంది.
2 తక్కువ వచ్చింది.
మాకు ఈసారి రేటు కొంత జంప్ ఉంది. మాకు ఈ రేటుకి ఈ పంటకి మాకు కొంత గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అయింది. అదే దిగుబడి కొద్దిగా తక్కువ వచ్చినా కొద్దిగా మంచి రేట్ వచ్చి పోయిన దానికి మీకు గిట్టుబాటు అయింది.
మంచి రేటు వచ్చింది, మాకు గిట్టుబాటు అయింది. పోయిన సంవత్సరం 2 ఎకరాలు పెట్టింటే ఈసారి 5 ఎకరాలు పెట్టినాను. అదంతా
ఎప్పుడు మీరు అంటే ఎక్కువ ఇది మిర్చినే పండిస్తారా, మిగతా పంటలు ఏమైనా పండిస్తారా?
ఐదు వడ్లు ఒక 10 ఎకరాలు నాటుతాము.
వడ్లు కొనేస్తారు. మిర్చికి అయితే మీరు ప్రతిసారి ఇదే మార్కెట్కి వస్తారు?
ప్రతిసారి ఇదే మార్కెట్కి వస్తాం.
ఇదే మార్కెట్కి. నమస్తేనా, ఏ ఊరు నుంచి వచ్చినారా మీరు?
అన్న నమస్తే అన్న. మేము ఎబ్బటం నుంచి వచ్చినామన్న.
ఎప్పుడు నుంచి వచ్చినారు? మొత్తం ఎన్ని సంచులు తీసుకొచ్చినారు మార్కెట్కి?
మేము 20 సంచులు తీసుకొచ్చినామన్న.
ఏది రకం? ఏది కడ్డీ రకం తీసుకొచ్చినారు.
ఇది కడ్డీ రకం తీసుకొచ్చినాము.
ఎట్లా రేట్ ఎట్లా పోయిందన్న మీకు ఇప్పుడు?
రేటు బాగానే పోయిందన్న.
ఎంత?
54,000 పోయింది.
54,000 పోయింది. బాగానే పోయిందా?
బాగానే పోయిందన్న.
మీకు ఎలా ఉంది, గిట్టుబాటు అయిందా?
గిట్టుబాటు అయింది.
కానా ఎట్లా ఈ దిగుబడి ఎంత వచ్చిందన్న?
దిగుబడి తక్కువైంది కానీ రేట్లో బాగుందన్న.
ఆహా, ఎన్ని ఎకరాలు వేసింటారు మొత్తం?
దిగుబడి తగ్గింది ఈ సంవత్సరము. నేను 3 ఎకరాలు వేసినాను.
3 ఎకరాలు వేసిండ్రు. ఎంత వచ్చింది మొత్తం ఆ పెట్టుబడి?
ఎకరాక పెట్టుబడి ఎకరాకు ఒక 1,20,000-30,000 దాకా వస్తుంది.
1,20,000, 1,30,000. ఇప్పుడు ఆ పెట్టుబడికి ఇప్పుడు మీకు వచ్చే దీనికి సరిపోయిందా?
30 దాకా వస్తుంది. రేటుకి సరిపోయింది, కొంచెం మిగులుతుంది, అటు ఇటు మిగులుతుంది.
మిగులుతుంది. మిగులుతుంది. అది పోయిన సంవత్సరము రొంత రేట్ లేకుండే.
దిగుబడి వచ్చినా రేట్లు లేవు. ఈ సంవత్సరం రేటు ఉంది, దిగుబడి లేదు.
అదే దిగుబడి లేకున్నా కూడా రేట్ వచ్చింది, మీకు కొద్దిగా మిగులుతుంది.
రేట్లో వచ్చింది, మిగులుతుంది.
మీకు ఈసారి అయితే మంచి లాభాలే వచ్చినాయి.
మంచి పర్లేదన్న.
ఈ రేట్ రావడం వల్ల అయితే సంతోషమే కదండి మీరు?
చాలా సంతోషం అన్న, చాలా సంతోషం.
కానేనా, మీరు రైతులే బాగుండాలి ఫస్ట్.
సర్లేనా.
చూస్తున్నారు కదండి, మన ముందు బ్యాడిగి మార్కెట్లో ఉన్న ఒక దళారి ఉన్నాడు, ఆయన పేరు ముత్తు. ఆయన అడిగి ఇట్లా ఎలా రేట్లు ఎలా ఉన్నాయి అండ్ రైతులు ఎలా తీసుకురావాలి ఇక్కడికి అనేది పూర్తి వివరంగా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
అన్న, ఇప్పుడు రేట్లు ఎలా వచ్చాయన్నా ఈరోజు మార్కెట్కి?
అన్న ఈరోజు వచ్చేసి నా షాప్లో జరిగింది వచ్చేసి డబ్బీ 50 నుంచి 67 రూపాయలు కూడా జరిగిందన్న. కడ్డీ వచ్చేసి 40 నుంచి 58 వరకు కూడా జరిగిందన్న. పోయిన వారంకు ఈ వారంకి అంటే ఒక 5,000 రేటు ఎక్కిందన్న. ఒకే వారంకి 5,000 సరుకు రేటు కూడా ఎక్కింది. సరుకు కొంచెం తక్కువ కాబట్టి రేటు ఎక్కుతా పోతూ ఉందన్న ఇప్పుడు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో చూస్తే తక్కువ సరుకు వస్తుంది, దాన్ని బట్టి ఇప్పుడు మార్కెట్ రేట్ అనేది పెరుగుతుంది.
అవునండి,
అంటే సరుకు అనేది పెరుగుతుంది.
అవునండి, వారంకి వారంకి 2,000 3,000 పెరుగుతూనే పోతూ ఉంది.
అంటే ఇప్పుడు వచ్చేవంతా ఇప్పుడు కొత్త స్టాకా లేదంటే ఏసీ స్టాకా?
లేవండి, బయటకు ఉన్నవన్నీ కూడా ఇవి కొత్త స్టాక్ అండి ఇవి.
ఇప్పుడు ఇదంతా కొత్త స్టాక్,
ఇప్పుడు ఏమో 70, 67, 70,000 పోతుంది కదా, ఇవన్నీ కూడా కొత్త సరుకే ఇవి.
కొత్త సరుకు.
ఏసీ సరుకు వచ్చేసి 20 సరే 20, 20, 30,000 పోయే మిరప వచ్చేసి ఏసీ సరుకు ఈ రోజుకి 45, 50,000 తెచ్చుకుంటుందండి. అన్ని మిరపలు 10-10 వేలు ఎక్కువ వచ్చిందండి ఈ రోజు మార్కెట్కి.
ఆహా. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మీరు అన్నారు ఫిబ్రవరిలో ఇంకా ఎక్కువ వస్తాయి రావచ్చు, అప్పటి వరకు ఇదే రేట్ ఉండొచ్చా?
అవునండి, అవునండి, ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఎక్స్పెక్టేషన్ ఏముందంటే ఫిబ్రవరి 15వ తారీఖు పైన అందరూ పెరికే స్టార్ట్ చేస్తారు శివరాత్రి పండుగ అయిపోయిన తర్వాత. అప్పటి నుంచి మార్చి ఏప్రిల్ వరకు కూడా సరుకు వస్తుందండి. అప్పటికే మరో 2 లక్ష 2.5 లక్ష సరుకు వస్తే తగ్గే ఛాన్స్ ఎక్కువ ఉందండి. అప్పుడు కూడా 1 లక్ష, 1,50,000, 70,000, 80,000 వస్తే డెఫినెట్గా రేటు తగ్గే ఛాన్స్ అంటే లేవండి, ఇదే రేటే ఉంటుంది. ఇంకా ఎక్కువ రావచ్చు నాకు అనిపించిందండి.
ఇదే రేట్.
కానీ ఫిబ్రవరి 20 వరకు కూడా ఇదే రేటే ఉంటుంది.
దీనికంటే ఎక్కువ రావచ్చు, ఇదే రేట్ ఉండదు.
ఫిబ్రవరి పై మేము ఒక 3,000 4,000 తగ్గొచ్చు సరుకు ఎక్కువ వచ్చినప్పుడు. రావలేకుంటే ఇదే రేటే కంటిన్యూగా ఉంటుందండి ఈ సంవత్సరం.
రైతులైతే ఇప్పుడు మార్కెట్కి వచ్చిన వాళ్ళు అయితే ఎవరికి తక్కువ?
అన్న ఎవరికి బాధం లేవు, అందరూ సంతోషంగా పోతున్నారు. పోయిన సంవత్సరం నా షాప్లో కొన్ని మనుషులు కాదు, ఎంతో ఒక 20-30 మనుషులు నా షాప్లో కళ్ళు నీళ్ళు వచ్చి నేనే బాధ పెట్టి ఒక్కొక్కడికి 10-10 వేలు ఇచ్చిపోయే పరిస్థితులు వచ్చిందండి.
పరిస్థితి వచ్చింది.
కానీ ఈ సంవత్సరం రైతులు మన గుమాస్తలకి మా హమాలి పిల్లోడికి 5,000 5,000 గిఫ్ట్ ఇచ్చిపోతున్నారండి.
అవును.
అలాగుంది, సంతోషంగా ఉన్నారు నా రైతులు ఈ సంవత్సరం.
అట్లా. ఆ!
అవునండి.
ఓకేనా. చూశారు కదండి, మిర్చికైతే మంచి గిట్టుబాటు ధర వచ్చినందుకు రైతులైతే సంతోషంగానే ఉన్నారు. ఇప్పుడు బ్యాడగి మొత్తం మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా కడ్డీ రకానికి ధర చూసుకుంటే సుమారు 42,500 రూపాయల నుంచి 61,100 రూపాయల వరకు ఉన్నాయి. తర్వాత డబ్బీ రకానికి చూసుకుంటే 44,000 రూపాయల నుంచి దాదాపు 73,300 రూపాయల వరకు ధర నడిచింది. ఇక చివరిగా గుంటూరు రకం చూసుకుంటే 14,300 రూపాయల నుంచి 17,500 రూపాయల వరకు ఉంది. ఇదండి బ్యాడగి మార్కెట్లో ధరలు. ఇలాంటి పంట ధరలు ప్రతి మార్కెట్లో ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.